మరోసారి కాంగ్రెస్ పై విరుచుకుపడ్డారు మాజీ మంత్రి Harish Rao. కాంగ్రెస్ పరిస్థితి పాల పొంగులా తయారైందని అన్నారు. హామీలను అమలు చేయడంలో సీఎం రేవంత్ విఫలమయ్యారని విమర్శించారు. అన్ని వర్గాలను ప్రభుత్వం మోసం చేసింది అంటున్నారు. అక్కా చెల్లెళ్లకు రెండు వేల ఐదు వందల పంపిణీ ఏమైంది అంటూ ప్రశ్నించారు. అక్కా చెల్లెళ్లకు పదివేల రూపాయలు చెల్లించాకే కాంగ్రెస్ ఓటు అడగాలి అంటున్నారు Harish Rao. ఏ ముఖం పెట్టుకుని పెన్షన్దారుల ఓటు అడుగుతారు అంటూ ప్రశ్నిస్తున్నారు Harish Rao.
కాంగ్రెస్ది కూడా అది పాల పొంగు లెక్క అయిపోయింది. గెలిచిండు, ఎంత స్పీడ్గా గెలిచిందో గంత స్పీడ్గా తుస్సున కిందికి పోయింది. అది జనాలకు అర్థమైంది. ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి గారు నోటితో మాట్లాడిండు, గెలిచినాక ఏమాయ వంద రోజుల్లో హామీలు అంటే నొసటితో వెక్కిరిస్తా ఉన్నాడు. ఒకటన్నా జరిగిందా? బాండ్ పేపర్లు వంచిండు, నోటరీ డాక్యుమెంట్లు ఇచ్చిండ్రు, మొదటి అసెంబ్లీలోనే చట్టబద్ధత తెస్తామన్నారు, ఇది ఏఐసిసి మాట అన్నారు, ఇది రాహుల్ గాంధీ మాట అన్నారు, మాట తప్పమన్నారు. కానీ ఇప్పుడు ముఖం చాటేసిండ్రు. ఒక్కటన్నా అమలైందా? అందరికీ మోసమే. మీరు ఎవరికి మేలు చేసిండ్రు? రైతులకు ఏం చెప్పిండ్రు మీరు? రైతులకు ఐదు హామీలు ఇచ్చిండ్రు. మేం గెలవంగానే పదిహేను వేల రైతు బంధు అన్నారు, మోసం. మేం గెలవంగానే వడ్లకు మక్కలకు ఐదు వందల బోనస్ అన్నారు, మోసం. మేం గెలవంగానే వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు అన్నారు, మోసం. మేం గెలవంగానే రెండు లక్షల రూపాయలు రుణమాఫీ అన్నారు, మోసం. మేం గెలవంగానే కౌలు రైతులకు పదిహేను వేలు అన్నారు, మోసం. మేం గెలవంగానే కేసీఆర్ కంటే మంచిగా ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తామన్నారు, ఇరవై నాలుగు పోయి పద్నాలుగుకి వచ్చింది, మోసం. అన్ని మోసాలే. అందుకే ఇవాళ ఏమైంది, ఎలక్షన్ల ముందేమో అందంగా నోటితో మాట్లాడిండు రేవంత్ రెడ్డి, ఏమైందా అని హామీలు అంటే ఇవాళ నొసటితో ఎక్కిరిస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి గారు. కాంగ్రెస్ వంద రోజుల పాలన ఇవాళ వాళ్ళ గ్యారంటీలు అన్ని కూడా గారడీలుగా మారిపోయినాయి. వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామన్నారు. ఇవాళ గారడీలతోని నమ్మించి ప్రజలను మరొక్కసారి మోసపుచ్చాలని, మభ్యపెట్టాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు. అభయహస్తం అన్నారు. ఈ ఆరు గ్యారంటీల పేరు అభయహస్తం అన్నారు. ఆ అభయహస్తం కాస్త అక్కరకు రాని హస్తం అయిపోయిందని చెప్పి మనవి చేస్తా ఉన్నా. మీరు ఆరు గ్యారంటీల్లో వంద రోజుల్లో చెప్పిన దాంట్లో భాగంగా వడ్లకు ఐదు వందలు బోనస్ ఇస్తామన్నారు. యాసంగి వడ్లు వచ్చుడు చాలైంది, కళ్ళాళ్లకు వడ్లు వస్తున్నాయి. గా వడ్లకు ఐదు వందల బోనస్ ఏవయ్యా రేవంత్ రెడ్డి గారు అంటే ఈయన అంటాడు కేసీఆర్ నీ డ్రాయర్ ఊడగొడతా అని మాట్లాడతాడు. తెలంగాణ తెచ్చి పదేళ్లు ముఖ్యమంత్రి చేసిన కేసీఆర్ మీద ఈయన మాట్లాడే భాష ఇదేనా? నువ్వు రాష్ట్ర ముఖ్యమంత్రివా, చెడ్డీ గ్యాంగ్ సభ్యుడివా నేను అడుగుతా ఉన్నా. నువ్వు మాట్లాడే భాష అదేనా నేను అడుగుతా ఉన్నా.